నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లెటర్స్ ని బట్టి న్యూమరాలజీ ప్రకారం వాళ్ళ క్యారెక్టర్స్ ఎట్లా ఉంటాయి అనేది మనం ఎప్పుడో స్టార్ట్ చేసాం, but we didn't finish it.
<laughs>
చాలా రోజులు అయిపోయింది. కంప్లీట్ చేద్దాం అది, ఆ సిరీస్.
చేద్దాం తప్పకుండా. <laughs> తప్పకుండా చేద్దాం.
ఎస్ లెటర్ గురించి ఆల్రెడీ ఒకసారి మాట్లాడుకున్నాము.
హ్మ్.
చాలా చాలా చక్కటి రీచ్ కూడా ఉండింది దానికి. అన్ని లెటర్స్ గురించి మాట్లాడుకుందాము, బట్ పి గురించి మాట్లాడుకుందాం.
<laughs>
అంటే మీ పేరు పీతో స్టార్ట్ అవుతుంది కాబట్టి అడుగుతున్నారా అంటే వన్ ఆఫ్ the reasons అది కూడా, కాకపోతే డిమాండ్ కూడా ఉంది పీకి.
<laughs>
పి స్టార్ట్ చేసేసిన తర్వాత ఏ నుంచి మొదలు పెడతామే
అలాగే.
అక్క.
పద్మిని ఎట్లా చెప్తే అట్లా.
అయ్యయ్యో, హేటర్స్ ఉన్నారక్క, వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి.
ఎవరున్నారు? ఎవరు హేట్ చేయరు. నిన్ను ఎందుకు హేట్ చేస్తారు చెప్పు? అందరు ఎంతో మంది చాలా మంది అంటారు, హ్మ్. చాలా బాగా అడుగుతుందండి క్వెషన్స్. మేము ఎదురుగుండా కూర్చుంటే మాకేమేమి డౌట్స్ వస్తాయో అక్కకు అవే వస్తాయి. మ కంపల్సరీ మేము థ thanks చెప్పామని చెప్పండి. మేము అడిగామని చెప్పండి అని చెప్పి చాలా మంది చెప్తారు నాకు.
Thank you, thank you. Hate అని ఎందుకన్నానంటే నేను నవ్వుతూ ఉండాలి అని కోరుకునేటటువంటి వ్యక్తిని. ఎప్పుడైనా ఎట్లాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ లో నవ్వుతానని కాదు, నిరంతరం ఆ స్మైల్ ఉండాలి, ఎప్పుడు హ్యాపీనెస్ ఉండాలి అని కోరుకునేటటువంటి వ్యక్తిని. అందున మరి యాంకరింగ్ చేసేటప్పుడు ఆ స్మైల్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి ఇలా మీతో బాగా క్లోజ్ నేను, ఇంకా ఓపెన్ స్మైల్ ఉంటుంది. ఎందుకంత నవ్వుతావు అని చెప్పి కొన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయి.
<laughs>
అవి నన్ను నాకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంటే ఏంటి ఏడుపు మొహం వేసుకున్నాడు కదా, ఏం బాగుంటుంది అలా.
<laughs>
సరే, what ever. అక్క పి గురించి చెప్పండి అక్క. పి అక్షరంతో మొదలయ్యేటటువంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు ఎలా ఉంటారు వీళ్ళు, ఏమేమి మార్పులు వీళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది జీవితంలో ఫర్ the better achievements అనుకోండి, లేకపోతే ఫర్ the better life అనుకోవచ్చు.
హ్మ్.
ఎట్లా ఉండాలి అసలు, ఎలా ఉంటారు వీళ్ళు?
<giggles> తప్పకుండా చెప్తాను. పి అంటే ఆహ్, చాల్డియన్ న్యూమరాలజీ ఫాలో చేస్తాను నేను. ఆహ్, ఎయిట్ రూల్ చేస్తుంది పి లెటర్‌ని. ఓకే. ఎయిట్ అనంగానే మనందరికీ గుర్తుకొచ్చేది drill instructor of the universe. The most wanted planet అన్నమాట Saturn.
Yeah yeah yeah
<chuckles> ఎందుకు అనంటే మనం ఏదైనా చేసేటప్పుడు ఒక పెద్దవాళ్ళ భయం ఉండాలి మనకి. అమ్మో! వాళ్ళు ఏమంటారో, వాళ్ళకి నచ్చుతుందో లేదో, వాళ్ళు అలా చెప్పారు, వాళ్ళకి అది అది కరెక్ట్ కాదని చెప్పారు, అది ధర్మ మార్గం కాదని చెప్పారు, కాబట్టి మనం ఆ పని చేయకూడదు అనే ఫీలింగ్ ఎప్పుడైతే ఉంటుందో మనం ఎప్పుడు కూడా కరెక్ట్ చేయడానికి ఆ ఫీలింగ్ మనని కరెక్ట్ చేస్తుంటుంది. అందుకే నేనేమో సాటర్న్‌కి ధర్మమూర్తి పొజిషన్ ఇచ్చారు ప్లానెట్స్‌లో. కాబట్టి సాటర్న్ రూల్ చేస్తుంది పీని కాబట్టి, ఆయన రూలింగ్ లో ఉంటారు కాబట్టి వీళ్ళకి డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది.
yeah
టైం మెయింటైన్ చేసే వాళ్ళంటే చాలా ఇష్టం ఉంటుంది. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా కూడా వర్క్ విషయంలో ఎక్కడ కూడా తగ్గకూడదు. వీళ్ళు ఒక ఎనర్జీతో వర్క్ చేస్తూ ఉంటారు. అదే సేమ్ ఎనర్జీ అవతల వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే మన ప్రపంచం అంతా మన మిర్రర్ ఇమేజ్ లాగా ఉండాలి, మనం ఎలా ఉన్నామో అలానే ఉంటారు, అలానే ఉండాలి అని అనుకుంటారు.
తప్ప ఒప్పాది
కొన్ని విషయాల్లో కరెక్ట్, వర్క్ విషయంలో అన్ని విషయాల్లో కరెక్టే, కానీ మనలాగే అందరూ ఆలోచిస్తారు అని అనుకోవడం కరెక్ట్ కాదు.
కరెక్ట్, మూర్ఖత్వం అది.
అది ఏంటంటే మంచి అనుకో, నీలాగానే ఇప్పుడు నీ లెటర్ పి కాబట్టి నేను నీలాగా అంటున్నా, నీలాగానే నేను ఆలోచించాలని లేదు.
అవును, ఎవ్రీబడి is unique కదా.
అవునా? ఆ ఏంటి అట్లా మన మీద రుద్దేస్తుంది ఏంటి తన ఆలోచనలు, మనం డామినేట్ చేస్తున్నారేంటి, ఇప్పుడు చాలా డామినేట్ అండి అని అనుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట.
అవును,
కానీ వీళ్ళు ఏంటంటే అవతల వాళ్ళకి మంచి చెప్పడానికే ట్రై చేస్తారు. ఏదైనా కొంచెం హార్ష్గా చెప్పినా, గట్టిగా చెప్పినా, లేకపోతే ప్రేమగా చెప్పినా మంచి చెప్పాలనే చూస్తారు. వాళ్ళ ఉద్దేశం మాత్రం చెడు అనేది ఏమి ఉండదు ఎక్కడ కూడా. కానీ అడ్వైస్ తీసుకునే వాళ్ళు, వినే వాళ్ళకి మాత్రము ఏంటి ఇంత హార్ష్గా మాట్లాడుతుంది, మంచిగా మాట్లాడలేరా, మాకు తెలీదా, ఇప్పుడు చెప్తేనే మాకు తెలియాలా, ఇలాంటి క్వశ్చన్ మార్క్స్ అనేవి వాళ్ళ మైండ్లో ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే మంచికి పోతే చెడు ఎదురవుతుంది అంటారు చూసావా, పి వాళ్ళకి అది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చిన్నప్పుడు వాళ్ళు ఏదన్నా మిస్టేక్ చేశారనుకో, వాళ్ళు ఆ మిస్టేక్ని వాళ్ళ పిల్లలు చేయకూడదు, వాళ్ళ పిల్లలకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మిస్టేక్ చేసినందువల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఫీలింగ్ ఉంటుంది. బావగారు కూడా పీనే కదా.
<laughs> యా,
నేను పిల్లలకి చెప్పేటప్పుడు ఆయన చెప్తారు, నేను చిన్నప్పుడు ఈ తప్పు చేశాను, దానివల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను, మీరు చేయకండి అని చెప్తారు. తప్పు చేశాను అని చెప్పడానికి ఎన్ని గట్స్ ఉండాలి అసలు, అది పి వాళ్ళకి ఉంటుంది అనమాట.
ఒప్పుకోవడం ఒప్పుకోవడం.
ఏదైనా మిస్టేక్ చేశారనుకో, ఎస్ మేము ఈ తప్పు చేశాము కాబట్టి మీరు చేయకండి అని చెప్తారు అనమాట. సో ఇలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా సాటర్న్ వల్ల వస్తాయి వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే కోపం ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ అని అంటే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక రెండు మూడు సార్లు ఒక వ్యక్తి మీద కోపం వచ్చింది అనుకో, ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళరు, వాళ్ళని టచ్ చేయరు, వాళ్ళతో మాట్లాడరు. వాళ్ళకి ఆ మనిషి అవును కావాలి అని అనుకోవడానికి కొన్ని సెకండ్స్ మాత్రమే పడుతుంది. వీళ్ళకి కావాలా వీళ్ళు అక్కర్లేదా డిసైడ్ చేసేసుకుంటారు.
మా కెమెరామెన్ అజయ్ కూడా నవ్వుతున్నాడు ఏంటక్క?
వీళ్ళకి <laughs>
ఏంటి అజయ్ నవ్వుతున్నావు?
ఈయన కూడా ఎహే పో నేను మాట్లాడను వాళ్ళతో అంటారు. ఒకటే మాట, నేను మాట్లాడను, నాకు నాకు నువ్వు ఇది చేయకు అట్లా, నన్ను ఇబ్బంది పెట్టకు అట్లా అంటారు. అట్లా కాదండి అంటే నాకొద్దు నేను మాట్లాడను అంటారు. కానీ వీళ్ళిచ్చే హానర్ చేయడం, వీళ్ళ మర్యాద, వీళ్ళ ప్రేమ మనకి అసలు తట్టుకోలేమన్నమాట. ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాం మనం. ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు రాగానే ఆయన ఎట్లా చేస్తారు బాగా, నేను రమ్మనే అంటాను నేను లోపలికి, ఆయన అట్లా కాదు, లేచేస్తారు, ముందుకు వచ్చేస్తారు, మీ ఎక్కడి దాకా ఉన్నారు అక్కడి దాకా నడిచేస్తారు. అట్లా చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది అనమాట.
ప్రేమ.
అయితే నేను అనుకోవడం ఏంటంటే అందరూ మనలాగానే ఉంటారు అని అనుకోవడం కూడా ఒక అమాయకత్వమే. అది కూడా ఆ అమాయకత్వం కూడా సాటర్న్ వల్లనే అని నేను అనుకుంటా. ఎందుకంటే సాటర్న్ కూడా ఏమనుకుంటారంటే ఆయన ధర్మమూర్తి కదా, అందరూ అలానే ఉండాలి అలానే ఉంటారు అని అనుకోవడం కూడా ఒక అమాయకత్వమే కదా.
యా యా
సో ఆ దానివల్లే వచ్చింది ఈ అమాయకత్వం కూడా నేను అనుకుంటా. అది మార్చుకోమని నేను చెప్పను, ఎందుకంటే నేను చాలా మందిని నేను చూశాను కదా, పి వాళ్ళు ఉన్నారు అంటే సెట్ రైట్ అయిపోయి అలర్ట్ అయిపోయి వర్క్ చేసేసుకుంటూ ఉంటారు మిగతా వాళ్ళందరూ. చాలా ఆఫీసెస్లో నేను చూసాను, నేను జాబ్ చేసేటప్పుడు కూడా అమ్మో ఆయన ఉన్నారు అని అనుకుంటే చాలు టక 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 వర్క్ చేసేసుకునే వాళ్ళు అనమాట. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన రాని రోజు వాళ్ళకి హాలిడే అనమాట, ఒక రకంగా చెప్పాలంటే.
పండగ.
వాళ్ళ వల్ల పని అయిపోతుంది కదా, క్రమశిక్షణతో పని అయిపోతుంది కాబట్టి ఇది మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కటి మీరు మార్చుకోవాల్సింది పి వాళ్ళు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్. ఈ రోజుల్లో నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే చాలా తప్పు, చాలా పొరపాటు.
లౌక్యం. అవును
నువ్వు ఇలా చేయకుండా ఇలా చేస్తే బాగుంటుందేమో ఒక్కసారి ఆలోచించు అని చెప్తే, బా మేడం ఎంత బాగా చెప్పారు, ఎంత నెమ్మదిగా మాట్లాడతారు, మనం తప్పు చేసినా కూడా ఒక్కసారి కూడా అనరు అనేది ఉంటుందన్నమాట. నువ్వు వంద పెట్టు, నూట ఒకటోసారి నువ్వు తిట్టినప్పుడు ఈ వంద మైనస్ అయిపోతాయి.
అవును నిజమే అక్క.
<laughs> ఈ వంద పెట్టిన క్రెడిట్ అంతా నువ్వు ఎందుకు పోగొట్టుకోవాలి? నేను ఇలానే ఉంటాను, నాకు ఇలానే ఇష్టం అని కొంతమంది నాతో పి లెటర్ ఉన్న వాళ్ళు చెప్తారు, నేను ఇది ఎదుర్కొంటున్నానండి అని అంటారు వాళ్ళు. కానీ కరెక్టే, కానీ నువ్వు వంద పెట్టావు కదా, నువ్వు ఆ నూట ఒకటోసారి తిట్టి వందని ఎందుకు మైనస్ చేసుకుంటావు? నీ క్రెడిట్ ఎందుకు పోగొట్టుకోవాలి? నీ క్రెడిట్ ఉండాలి. కాబట్టి ఆ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ని కొంచెం తగ్గించుకోవాలి అని నేను ఖచ్చితంగా చెప్తాను.
రైట్
ఎందుకంటే మన మంచితనము నలుగురు గుర్తించినప్పుడు మనకి కూడా మనలో ఉన్న మంచితనం ఇంకొంచెం పెరుగుతుంది.
రైట్
అయ్యో వీళ్ళు గుర్తించారు, వీళ్ళు గుర్తించారు అని. ఇలా మనము గుర్తించకుండా నలుగురు మనల్ని అన్నారనుకో, నెమ్మది నెమ్మదిగా మన మంచితనం కూడా తగ్గిపోతుంటుంది. హే నేను ఎంత పెట్టినా ఇంతే, నేను ఏం చేసినా ఇంతే, అందరు నన్ను అంటూనే ఉంటారు, నేను ఎందుకు పెట్టాలి అని.
అవును.
ఇది వ్యక్తిగతంగా వ్యక్తిగత లైఫ్ లైఫ్స్లలో కూడా మీరు వ్యక్తిగతంగా మీ ఇళ్లల్లో కూడా ప్రస్ఫుటంగా మీకు కనిపిస్తూ ఉంటుంది.
కోపంగా మాట్లాడింది మాత్రమే గుర్తుంటుంది ఎవరికైనా కూడా. కాబట్టి అది ఒక్కటి తగ్గించుకుంటే సరిపోతుంది.
రైట్. ఏ దైవారాధనని విశేషంగా చేయమంటారు అక్క మీరు చెప్పండి?
<chuckles> వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది.
పి
ఆ పీక్ వన్ వెంకటేశ్వర స్వామి అంటే ఇక ఆయనకు కూడా చాలా ఇష్టం. అలాగే ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని దండం పెట్టుకుంటే రాముల వారి అండ కూడా మనకు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ రామ్ దర్బార్ని మాత్రం కొలవండి.
అనుగ్రహం.
శ్రీరామనవమికి తప్పకుండా విశేషంగా ఏదైనా చేయండి. నువ్వు కూడా చాలాసార్లు చెప్పావు నాకు, మేము కళ్యాణం చేసాం అక్క అని. డెఫినెట్గా కళ్యాణం చేసిన ఇయర్ నీకు బాగా కలిసి వచ్చి ఉండాలి.
పెళ్ళైపోయింది.
<laughs> అదే రివా రివార్డ్ అనేది వెంటనే మీరు చూస్తారనమాట.
అవును. యా యా
ఎందుకనంటే సాటర్న్ ఎట్లా ఉంటారు అని అంటే మనం ఏదైనా చేస్తే వెంటనే రివార్డ్ ఇచ్చేస్తారు, ఆయన చాలా సంతోషపడిపోతారు అనమాట.
రైట్.
కాబట్టి అలా ఇంకోటి ఏంటి మీరు చేసేది ఏంటంటే చమేలి ఆయిల్ ఉంటుంది. చమేలి ఆయిల్, సంపెంగ నూనె.
సంపెంగ నూనె,
కానీ చాలా మందికి చమేలి ఆయిల్ అంటేనే పరిచయము. బాటిల్ మీద కూడా చమేలి ఆయిల్ అనే రాసి ఉంటుంది.
చమేలిక తేల్ అని అంటారు. అవును.
అది సింధూరము ప్రతి నెల ఒక మంగళవారం కానివ్వండి, శనివారం కానివ్వండి, శనివారం ఇవ్వండి, సాటర్న్ కదా, సాటర్డే రోజు ఫ్రైడే రోజే కొని పెట్టేసుకోండి. బాటిల్స్ ఒక నాలుగైదు కొని పెట్టుకోండి చక్కగా, సింధూరం డబ్బాలును చమేలి ఆయిల్. ఒక్క నెలలో ఒక సాటర్డే, ఫస్ట్ సాటర్డే కానీ లాస్ట్ సాటర్డే కానీ గుళ్ళో సింధూరము చమేలి ఆయిల్ హను ఆంజనేయ స్వామికి ఇవ్వండి.
రైట్.
ఎక్కడైతే మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా అనవసరమైన విషయాల్లో కోపం రావడం, ముక్కుసూటితనము, మాట్లాడడం, ఇవన్నీ కూడా నెమ్మదిగా తగ్గిపోతాయి తగ్గిపోయి ప్రపంచం అంతా ఇక మీ డిసిప్లిన్కి మోకరిల్లుతుంది.
తగ్గి రైట్ రైట్. <laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు.
<chuckles>
మరి మీలో కూడా బోల్డ్ అంతమంది పి అక్షరంతో స్టార్ట్ అయ్యేటటువంటి పేర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీ అక్షరం, మీది ఏదైతే అక్షరం మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పేరు గురించి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే అది కూడా కమెంట్ చేయండి. ఏవి ఎక్కువ వస్తాయో దాన్ని బట్టి మనం ఎపిసోడ్స్ చేసుకుందాం. అన్ని ఎపిసోడ్స్ అయితే ఖచ్చితంగా నన్ను కూడా అలానే అంటారు, ఆగు పద్మిని.
ఉండమ్మా.
మీకు పీతో బాగా అవినాభావ సంబంధం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
<laughs> Surrounded by all peace.
P, all P's.
<laughs>
Right అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.